ఇవన్నీ ఇలా వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ లాగా తవ్వారనమాట. Finally reached top point of this small hill.
Friends, light అయితే ఫెయిల్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు నేను మా ట్రెక్కింగ్కి వచ్చానండి. ఈ ట్రెక్కింగ్ మరి మీకు చేసి చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఒక స్మాల్ సైజ్ కొండ, చిన్న కొండ అనమాట. ఇది ఇది ఎక్కి మరి మీకు ఈ వీడియోలో మీకు దీని యొక్క అందాలు, నా ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ చూపిద్దాం అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మరి ఈ కర్ర ఉండాలి కదా, ఏదైనా అవసరం పడవచ్చు. అందుకని ఒక చెక్ ఒక చాక్ కూడా తెచ్చుకున్నాను, ఒక కత్తి, ఒక చిన్న కర్ర, వాటర్ బాటిల్, చిన్న స్నాక్స్ లైక్ స్ప్రౌట్స్ లాంటివి తెచ్చుకున్నాను. ఒకవేళ ఎక్కేటప్పుడు ఆకలేస్తుందేమో అని. చూద్దాం, ప్రయత్నం చేస్తాను మొత్తం కొండంతా ఎక్కడానికి. ఈ కొండ ఎందుకు ఎక్కుతున్నానని మీరు అనుకోవచ్చు. ఒకటి ఫిట్నెస్ పెంచుకోవడానికి, ట్రెక్కింగ్ చేస్తే మన ఫిట్నెస్ పెరుగుతుందని ఒకటి. తర్వాత ఈ కొండ మీద మరి ఏమేమి ఉంటాయో సరదా చూద్దామని వచ్చాను. అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
సరే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఎక్కబోయే కొండ ఏంటంటే మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఎక్కబోయే కొండ ఇదే, ఎదురు కనిపిస్తుంది కదా, అదిగోండి అదే నేను ఎక్కబోయే కొండ. కొద్ది ఫ్లాట్గా ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. సో నేను ఇదంతా ఎక్కి కూడా మీకు చూపిస్తాను. ఈ చుట్టుపక్కల కూడా అన్ని కొండలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కొండలు ఉన్నాయన్నమాట. ఆ పెద్ద కొండ పక్కన ఇది చిన్న కొండ. సో ఇది నేను ప్రయత్నం చేస్తున్నాను ఫస్ట్ ఎక్కడానికి. ఇప్పుడు రోజుల్లో ఎక్కడ చూసినా సరే చూడండి, ఇంత మంచిగా న్యాచురల్గా ఉన్న కొండను కూడా ఈ మందులు అవి తాగేవాళ్ళు మొత్తం పాడు చేస్తారన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా ఇయే గ్లాసులు, మంచిగా సాఫ్ట్గా ఉందని చెప్పి మొత్తం చూడండి తాగేసి మొత్తం ఇంత మంచిగా ఉన్న రాళ్ళను కూడా ఈ విధంగా చేశారు. చూడండి, ఇవన్నీ కూడా బీర్ బాటిల్స్ అవి చితగ్గొట్టేసి ఇలా తయారు చేశారు. చూడండి, ఇవన్నీ కూడా మొత్తం పాడు చేస్తారనమాట.
ఎవరు కూడా ఇక్కడ సరదా కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేదు, అలా చేస్తారు. రోడ్డు పక్కన ఉందన్నమాట ఇది, ఈ షాపుగా షాప్ వాళ్ళు. ఇప్పుడు సమయం ఫోర్ అవుతుంది, టైము నాలుగు గంటలు అవుతుంది అనమాట. చూద్దాం, ట్రెక్కింగ్ చేస్తే కొద్దిగా ఫిట్నెస్ కూడా పెరుగుతుంది కదా అని చెప్పి ఇలా వచ్చాను. ఇక్కడి నుంచి మనం వైజాగ్కి ఆల్మోస్ట్ ఒక twenty five kilometres distance, thirty kilometres డిస్టెన్స్లో ఉన్నాం. ఇక్కడ నుంచి వస్తే సింహాచలం కొండ కూడా కనిపిస్తుంది అనమాట ఈ కొండపై నుంచి. మరి ఇలా నా బ్యాక్ సైడ్ చూస్తే చూస్తే చూసారు, చాలా పెద్ద పెద్ద కొండ ఉంది, చాలా పెద్ద కొండలు ఉన్నాయి వెనకాల. సో ఆ కొండ అయితే మనం ఎక్కలేము, దారి తప్పిపోతాం, పెద్ద అడవి అది. సో ఇదైతే కొద్దిగా రాళ్ళతో ఎక్కువ ఉందన్నమాట, అందుకని దీన్ని ట్రై చేస్తున్నాను. ఇదెక్కి దీన్ని ఎక్స్ప్లోర్ చేసి దీని గురించి మీకు చూపిస్తాను. సో ఈ విధంగా పైన కొండ ఎక్కి కొలిది ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంది కొండ ఎక్కి కొలిది. మరి పక్షులు అయితే ఉన్నాయండి, బాగా అరుస్తున్నాయి, మంచి మంచి సౌండ్స్ చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇలా ఈ వాటర్ హార్వెస్టింగ్ డ్రైన్స్ అయితే తవ్వారు ఈ కొండ చివర కింద పక్కల. చూడండి, అవన్నీ కూడా ఉంది, అవన్నీ ఇలా వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ లాగా తవ్వారనమాట. Rain water harvesting pits government తవ్వించింది water harvesting pits. ఇదిగోండి, ఇదిగో ఇవన్నీ కూడా
చూడండి, వెళ్ళే కొలది మీకు రాళ్ళే కనిపిస్తున్నాయి అన్నమాట ఎక్కువ. వెళ్ళే కొలది మొత్తం రాళ్ళేనండి. ఇదిగోండి, ఈ విధంగా పైకి ఎక్కుంటూ వెళ్ళిపోవాలి. మనం పైకి వెళ్ళే కొలది రాళ్ళే కనిపిస్తున్నాయి. అవో కింద నుంచి అలా వచ్చాం, ఆ కింద నుంచి వచ్చాం అనమాట. ఇవన్నీ దాటుకుంటూ వచ్చాం, ఇట్లా పైకి వెళ్తున్నాం. మొత్తం రాళ్ళు ఉన్నాయి ఎక్కువ, అందుకనే దీన్ని చూస్ చేసుకున్నాను.
ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఒక వన్ థర్డ్ ఎక్కాము ఇంతవరకు. మీరు ఇలా బ్యాక్ సైడ్ చూస్తే చూడండి, ఇవన్నీ కొండలు, ఈ కొండల వెనకాల కొండలు ఇలా ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ ఇదంతా గ్రీనరీ. ఈ కొండ పక్కనే ఇలా ఊరుంది. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ నుంచి చూస్తే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉందో.
ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కొండలే. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. ఈ ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్ చూసారా? తర్వాత ఇది చూడండి, ఇగో పిసిని పళ్ళు అని అంటారు వీటిని. ఇవి ఎల్లో కలర్ ఉన్నాయి ప్రజెంట్. ఇవి బాగా మగ్గితే రెడ్ కలర్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ అడవి అన్నమాట, అడవి పళ్ళు ఇవన్నీ ప్యూర్ ఆర్గానిక్. ఇలా ఎల్లో కలర్ ఉన్నాయన్నమాట. ఇంకా పండు అవుతుంది, ఇగో చిన్న రెడ్డిష్ వస్తుంది చూసారా. బాగా రెడ్ అయిందంటే ఇది బాగా మగ్గినట్టు అనమాట. ఈ పిసిన పళ్ళు అంటారు వీటిని. ఇంకా అది పరువు వచ్చిన కాయ అనమాట, ఇంకా మగ్గలేదు, హార్డ్గా ఉంది, వగరుగా ఉంది. బాగా బాగా మగ్గితే స్వీట్నెస్ ఉండి చిన్న వగరు ఉంటుంది చొక్క.
తర్వాత ఈ కొండ మీద ఫ్రీక్వెంట్గా నాకు కనిపిస్తున్న చెట్టు ఇది ఒకటండి. ఇదిగోండి, దీని ఫ్లవర్ ఇలా పింక్ కలర్ ఉంది, పింక్ ఉంది. దానికి ఇలా పాడ్స్ వస్తున్నాయి అన్నమాట విత్తనాలు. ఆకులు చూస్తే ఈ విధంగా ఉన్నాయి, అది ఏం ప్లాంటో తెలియదు. తర్వాత ఇవి చూడండి, వైట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి ఇవి వాకపళ్ళు అండి. వాక వాక చెట్టు అంటారు దీన్ని. వాకపళ్ళు ఉన్నాయి, ఫ్రీక్వెంట్గా ఎక్కువ కనిపిస్తుంది చెట్టు ఇది. ఇది ఒకటి ఇక్కడ. తర్వాత ఇది చూడండి, ఇదొకటి, ఇది ఎక్కువ కనిపిస్తుంది, ఇది కూడా ఇది కూడా ఎక్కువ కనిపిస్తుంది ఈ చెట్టు. ఇదిగోండి.
తర్వాత ఫ్రెండ్స్, ఈ కొండపైన ఇంకెక్కువగా కనిపిస్తుంది ఇగో ఇదొకటి అనమాట. ఇదో చెట్టు కనిపిస్తుంది. దీని ఫ్రూట్స్ చూడండి, ఇలా బ్లాక్ గా ఉన్నాయి, ఈ బెర్రీస్ లాగా ఉన్నాయి అనమాట. ఇగో బెర్రీస్ లాగా ఉన్నాయి మొత్తం ఇవి. మరి ఇవి తినొచ్చో తినకూడదో తెలియదు. ఇలా బెర్రీస్ లాగా ఉన్నాయి అనమాట. ఈ బెర్రీస్ లాగా ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా మనకి ఎక్కువగా ఈ పిసిని పళ్ళు, తర్వాత ఇందాక బెర్రీస్ చెప్పాను కదండి బ్లాక్ గా ఉన్నాయని, అవి ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి ఈ కొండ మీద. చూడండి, నా బ్యాక్ సైడ్ చూసారా చెట్టు, ఇదిగోండి.
ఇదిగో చెప్పాను కదండి ఇందాక, ఇలా రెడ్ కలర్ వస్తుంది అనమాట. పిసిన పళ్ళు అయితే ఇలా రెడ్ కలర్ వస్తాయి. ఫస్ట్ అవి ఆరెంజ్ కలర్లో ఉంటాయి పరువు వస్తాయి, ఆ తర్వాత ఇలాగా రెడ్ కలర్లోకి మారిపోతాయి. చాలా స్వీట్ ఉంటుందండి, తొక్క మాత్రం చిన్న వగరు ఉంటుంది. చాలా బాగున్నాయి. ఇలాగా ఇదిగోండి అడవి పువ్వులు, అడవి ఫ్రూట్ ఫ్రూట్స్ అనమాట ఇవి. అడవి పళ్ళు ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్. ఈ కొండ మీద ఎవడేస్తాడు నేను కెమికల్ తీసుకొచ్చి, వర్షం పడితే యాసిడ్ రేన్ పడితే తప్ప పొల్యూట్ అవ్వదు ఇది. సో ఇలాగనమాట మన ప్యూర్ ఆర్గానిక్ ఫ్రూట్స్ కావాలనుకుంటే మార్కెట్లో దొరకవు, కానీ ఇలాగ సరదా ట్రెక్కింగ్ వచ్చినప్పుడు తెలిసిన పళ్ళు తినొచ్చు ఇలాగా హ్యాపీగా. ఇదండి ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ అనమాట. తర్వాత ఇదిగోండి ఎక్కడ చూసినా ఇదిగోండి అంగల్ కనిపిస్తుంది చూస్తారు చెట్టు. ఇదిగోండి మొత్తం ఇవన్నీ ఇవన్నీ కూడా ఏ బ్లాక్గా ఉన్నాయండి. ఈ బెర్రీస్ ఏంటో నాకు తెలీదు, అవి తినొచ్చో తినకూడదో కూడా తెలియదు నాకు, అందుకని దాన్ని టచ్ చేయట్లేదు నేను. అవి తింటే ఏమైందో తెలియదు కదా, తెలియనప్పుడు ఎందుకంటే తినడం అని తినట్లేదు, రిస్క్ అని. చూడండి నా బ్యాక్ సైడ్ ఈ కొండదే చిన్న కొండ ఉంది వెనకాల, చూసారా? ఆ హంపలా కనిపిస్తుంది కదా, అది ఇంకో కొండ. సో నేను ఇలా పైకి వచ్చేసానండి స్లోగా. ఫ్రెండ్స్ మరి అయితే ఈ కొండ పైకి వచ్చానండి నేను. ఈ కొండ పైకి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ నుంచి చూడండి చెరువు కనిపిస్తుంది. మరి ఈ కొండపైన అడవి జంతువులు ఉండవా అంటే ఉంటాయండి. అడవి పందులు, కుందేళ్ళు అలాంటివన్నీ ఉంటాయి. సో పెద్ద ప్రమాదకరం కాదు కాబట్టి నేను వచ్చాను. ఇవి ఏం చేస్తాయి నైట్ టైం అంటే హ్యాపీగా తినడానికి వెళ్ళిపోతాయి. వెళ్ళి ఆ చెరువులో అక్కడ వాటర్ ఉంది కాబట్టి వాటర్ కావాల్సిన వెళ్ళి వాటర్ తాగుతాయి. మంచిగా వచ్చి ఈ పొదల్లో అక్కడ దాగుంటాయి అనమాట. ఇవి అక్కడ పొదల్లో అక్కడ ఉంటాయి డే టైము. నైట్ టైము మంచిగా వెళ్ళి ఇచ్చేస్తాయి. చూడండి ఇవన్నీ కూడా అడవి మొత్తం వైల్డ్ ఫ్రూట్స్ అండి. ఇవన్నీ కూడా వైల్డ్ ఫ్రూట్స్. చూడండి ఎంత బాగా కాసిందో చెట్టు. ఇవన్నీ కూడా ఇవన్నీ వైల్డ్ ఫ్రూట్స్. ఇలా బటర్ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయండి, బటర్ఫ్లైస్ చూడండి. ఇంకా పైకి వెళ్ళాలండి నేను, ఇంకా పైకి ఎక్కాలి. ఇదంతా కొంచెం ఫ్లాట్గా ఉంది, కొంత పైకి వచ్చిన తర్వాత ఇంకా పైకి వెళ్ళాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కొండపైకి వచ్చాం. ఇంకా కొద్దిగా ఎక్కాలి పైకి. కానీ ఎక్కే ముందు చూడండి ఎంత అందంగా ఉందో ప్లేస్. చూసారా? అంతానండి, ఎంత కొండపైన సగం ఆల్మోస్ట్ ఎక్కేసాను, కొండ ఆల్మోస్ట్ ఎక్కేసాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అక్కడి నుంచి కొండల వెనకాల కొండలు, కొండల వెనకాల కొండలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉంది మొత్తం ప్లేస్ పైకి వచ్చాక. ఫ్రెండ్స్, మరి ఎక్కే కొలది మనకేంటంటే అడవి పెరుగుతుంది అనమాట. మనం ఈ తుప్పల లోపల కలిసిపోతున్నాం, మనం బయటికి కనిపించట్లేదు. వెళ్ళే కొలది అడవి ఎక్కువ ఉంది ఎంత కూడా. చూడండి ఎంత పైకి కూడా వస్తే నేరేడు చెట్టు, ఇంకోండి నేరేడు చెట్టు కనిపిస్తుంది మనకి. ఇంత పైన నేరేడు చెట్టు ఉంది. ఈ పైన ఎంత కూడా చూడండి ఎంత అడవి ఉంది. ఇలాగా మొత్తం అడవే ఉంది. పైకి వెళ్ళే కొద్ది రాళ్ళు తక్కువ, అడవి ఎక్కువ. చూద్దాం ఎంతవరకు వెళ్ళగలమో చూసి కిందకి వెళ్ళిపోదాం. ప్రయత్నం చేస్తాను చివరి వరకు వెళ్ళడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, నల్లేరు కాడలు చూసారా? ఇది చాలా హెల్త్కి మంచిది అనమాట. ఇది చాలా మంచిది హెల్త్కి. ఇదైతే మరి ఇంటికి తీసుకెళ్తాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి నల్లేరు కాడలు. ఇంటికి తీసుకెళ్తాను, ప్యూర్ ఆర్గానిక్.
ఫ్రెండ్స్, మరి finally reached finally reach the top point of this small hill. ఈ చిన్న కొండ పైకి వచ్చామండి చివరికి. చూడండి, ఇవన్నీ కూడా దీని చుట్టూరు ఉన్న అందాలు అనమాట. చూసారా, కొండల మీద కొండలు, కొండల పైన కొండలు ఉన్నాయి. ఈ పైకి వస్తానండి. ఈ పైనుంచి ఇంకా మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి, ఎందుకంటే చీకటి పడిపోతుంది మనకి time. Almost one and half hour పట్టింది పైకి రావడానికి. చూడండి ఎంత అందంగా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత అందమైన ప్లేస్ ఇది. ఆ చివర కొండ కనిపిస్తుంది చూసారండి, అది విశాఖపట్నం. ఆ చివర కనిపిస్తుంది విశాఖపట్నం అన్నమాట అది. ఇలా చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇదంతా కూడా గ్రీనరీతో ఫుల్ నిండిపోయింది. What a beautiful place friends. ఇలా సపోర్ట్ చేస్తున్నాను నాకు, ఇంకా మంచి మంచి ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తుంటాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఇలా పిసిన పూలు కనిపిస్తున్నాయి ఎక్కువ మనకి. ఇలాంటివి తినుకుంటూ వెళ్ళిపోవడమే కిందకి వెళ్ళేటప్పుడు. ఈ చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట, బాగుంది. ఇలాంటివి తినుకుంటూ వెళ్ళిపోవడం కిందకి. చూడండి మిడతలు, మిడత. ఫ్రెండ్స్ చూసారా, పక్షులు ఆల్రెడీ గూళ్ళకి వచ్చాయన్నమాట. వాటి గూళ్ళలో చేరిపోయినాయి చూసారా. అగో శబ్దాలు చేస్తున్నాయి. మనం త్వరగా కొండ దిగిపోవాలండి, చీకటి పడిపోతుంది. ఎందుకంటే పైన అడవి ఎక్కువ ఉంది, మళ్ళీ లైట్ ఫెయిల్ అయితే ఇబ్బంది పడతాం. అందుకని నేను రిటర్న్ జర్నీ స్టార్ట్ చేశాను. కొద్దిగా ఇది ఎక్కువ ఉండడం వల్ల కష్టంగా ఉంది, ఎందుకంటే చెట్లు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళని త్వరగా కిందకి వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్ మరి ఇది కొండకి ఇంకో వైపు ఉన్న అందాలు అనమాట. ఇవన్నీ కూడా ఇంకొక వైపు కొండకి వేరే వైపు. మరి ఇలాగ అడవికి వచ్చినప్పుడు ఇలా అడవి ఫ్రూట్స్ దొరుకుతాయండి, అడవి పళ్ళు దొరుకుతాయి. ఇదిగోండి, ఇలా తినేసి వీటిని ఎంజాయ్ చేయాలి. చూసారా నల్ల చీమలు కర్రివి.
ఇవి ఇంత కొండపైన కూడా ఉన్నాయన్నమాట ఈ చీమలు, కర్రీ చీమలు. అవి కలిస్తే చాలా ప్రమాదం అండి. చలి చీమలు అవి కానీ కలిసాయంటే మొత్తం చాలా పెయిన్ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, లైట్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇదిగోండి, లైట్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇంకా దగ్గరలో ఉన్నాను.